హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? పొద్దున్నైతే లేచేసాను. సో వాకిలు అయితే వచ్చి కల్లాపు జల్లేసాను. వాళ్ళ ఇంట్లో అది పెండ తీసుకొచ్చి అప్పుడు మొత్తం పెండ నీళ్ళు అనమాట. ఇక్కడైతే వాటర్ వేస్తా, ఇక ముగ్గు పెట్టేస్తున్నా. టైం ఐదున్నర అవుతుంది కానీ మొత్తం తెల్లారినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు లేస్తాను. కోళ్ళు ఇచ్చిన
ఇటువలే
పిలవలేదా?
చల్లటి గాలి వస్తుంది.
ఇప్పుడు పాప ముసలామె ఇప్పుడు నిద్రపోయిందట.
ఏం అవసరం
తాత లేచిందట. ఏ
ఇలా ఎందుకు?
నిద్ర పట్టలేదట. మా పిల్లలు అయితే ఇంకా లేవలేదు. చైత్ర పాపని కొంచెంసేపు అయితే లేపబడుతుంది. ఇదిగోండి ఆ తాత పాటలు వేసిండు, ఇప్పుడిప్పుడే లేచిండు అనమాట. లేచి అయిన వెంటనే పాటలు వేస్తాడు. పిండిలో నీళ్ళు పోసింది చూసిన ఎట్లా వస్తుంది ఇంకెవరు
ఎవరు? నువ్వు పోసినావా పోసినా?
ఉట్టికాయ
నువ్వు ఎందుకు ఇచ్చినావు మరి?
ఇక్కడ ఉండే కింద పెట్టి డబ్బా మొత్తం ఉండలు ఉండలు పట్టింది. ఇదిగో నేను వేసిన మీకు బాక్స్.
కోళ్ళు అయితే ఇడిచేసిన. ఇవ్వండి, పందిరి ఉండే కదా, పందిరి అయితే తీసేసిండ్రు వాళ్ళు. ఇంకా ఉంటలేనట్టు ఇప్పుడు వాళ్ళు అయితే. క క క దా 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 దా.
షాప్ అయితే ఓపెన్ చేసిన మా ఆయన ఉంటాడు. అదైతే తీయలేదు, అది నాకు తీయరాదు. మా ఆయన తీస్తాడు. లారీలు బర్ర బర్ర అని పోతున్నాయి. ఇప్పటి నుంచి స్టార్ట్ ఇక నైట్కి పన్నెండింటి వరకు పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇదైతే.
మా ఆయన తీస్తాడు, అది నాకు బరాబర్ తీయరాదు అనమాట. ఆయన నొప్పి తలగానే ఏం తలగానే ఇక నేనైతే తీయాలి, నాకు తీయరాదు. అది నేను చేసిన మిస్టేక్ కాబట్టి నాకు తీయరాదు అనమాట. బోళ్ళు అయితే తోమేటి ఉన్నాయి, బోళ్ళు తోమాలా. పిల్లి మొత్తం పారబోసింది
ఏంటి
అన్నాన్ని.
కప్పు ఉంచలే?
కప్పి ఉంచిన ఇప్పుడు నేను అటు నుంచి రాగా ఇటు నుంచి వెళ్ళింది కదా. గ్యాస్ మొత్తం తుడవాలా. అయ్యో రోజు తుడిచిన ఇగో తుడవనట్టే ఉంటుంది మా ఇంట్లో. మొత్తం తోమేటియే కొన్ని ఉన్నాయి, ఈరోజు ఎక్కువ ఏం లేవు. నిన్న నైట్ కొన్ని తోమి పెట్టిన, ఇవి నీళ్ళకేసి తర్వాత గ్యాస్ కడగాల. గ్యాస్ అయితే తుడుస్తున్నా. వాటర్ తీసుకొచ్చి దాంట్లో కొంచెం సర్పు సర్పేసి క్లీన్ చేస్తాను అనమాట. జిడ్డు మొత్తం పోతుంది. చైత్రం లేమో పడుతుంది ఇక. ఆమె అయితే ఉప్మా చేయమన్నది, ఇక వద్దు నిన్న నైటే చెప్పింది. పెసరట్టు కోసం నానబెడతా అంటే వద్దు ఉప్మా చేయన్నది. తీసుకెళ్తా అన్నది, మరి తీసుకెళ్తుంది. ఆమె ఒకరోజు తీసుకెళ్తా అంది, ఒకరోజు తీసుకెళ్తా లేదనమాట మా చైత్ర పాప.
టమాటా చట్నీ చేయి, మంచిగా ఉంటుంది
ఆమె కానీ
ఉప్మాతోటి. నేను చేస్తలేదు పులుసు
పులుసానా చట్నీ నేను చేస్తే ఎట్లా మెచ్చారు, మీరే చేసుకుంటే. నేను మా ఆయన హాస్టల్లో తింటుండే అట ఉప్మాతోటి టమాటా పులుసు. ఎప్పుడు నన్ను చేయమంటాడు, ఒక్కొక్కసారి చేస్తా కానీ అది కుదిరేది, ఇట్లా కాదు అట్లా చేయాలని మొత్తుకుంటాడు. నువ్వు చేయి నేను తింటా. ఇక్కడ నుంచి కొన్ని కొన్ని పొక్కలు ఉన్నాయి, ఇక మొత్తం కష్టం మొత్తం రాలుతుంది ఇక ఆకులు. దీంతో తుడిచేస్తాను,
పెనం పడుతుంది.
ఇరిగే పోతుంది.
మా చాయ్ మా ఆవిడ చాయ్ ఇక్కడ చేస్తుంది, ఈ గ్లాసు ఇక్కడ పెట్టుకున్నది. అంటే చాయ్ గిర ఎక్కువ లేదు, రోజు ఒక పది పదిహేను ఇరవై అట్లా పోతున్నట్టు.
ఎండ ఎండ ఫుల్ కొడుతుంది కదా, ఎండకి కూల్ డ్రింక్ తాగుతలేదు.
చాయ్ కూడా తాగుతలేరు తక్కువ. కూల్ డ్రింక్స్ మొత్తం కూల్ డ్రింక్స్ల మీద ఉన్నది మొత్తం. అన్ని కూల్ డ్రింక్స్ అయితే రోజు పొద్దున నింపేస్తాం వాటర్ బాటిల్ అవన్నీ అయితే. ఇప్పుడు గాది పని చేయబడుతుంది.
పొద్దున్న లేస్తే మా ఆయనకు అదే పని, సామాన్ పెట్టుడు ఫ్రిడ్జ్లది, తర్వాత ఇది నీళ్ళు పట్టుడు. కృతిక పాప లేస్తే కృతిక పాపని కొంచెం ఆమెను ఆడిపించి. మా చైత్ర పాప కోసం అయితే వేడి నీళ్ళు పెడుతున్నాను అనమాట. ఆమె అయితే ఇప్పుడు లేచింది. ఇక కృతిక పాప కూడా లేచింది ఆమెతో పాటు. దీంట్లో కవర్లు గివర్లు వేయడానికి కుదరదు. కవర్లు వెళ్తే కవర్లు వేస్తే ఇక్కడ అంటుకుపోతుంది అనమాట. పొయ్యి అంటే ఏం కాదు, అలికితే పోతుంది, కానీ ఇది అట్లా కాదు కదా. దీంట్లో ఇదైతే కొబ్బరి పువ్వు పీచుతోటే రోజు నీళ్ళు వేడి చేస్తున్నాను అనమాట. మా చైత్ర పాప మంద, ఇక కృతిక పాప, నేను, మా ఆయన అందరం చల్ల నీళ్ళే చేస్తున్నాం. ఈ ఎండకి వేడి నీళ్ళు చేసే బదులు చల్లటి నీళ్ళు చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. అగ్గి ముట్టే వరకే లేట్, ఇక తొందర తొందరగా వేడవుతాయి అన్నమాట. ఛార్జింగ్ పెట్టేసిన నిన్న నైట్, ఛార్జింగ్ తోటే నడుస్తుంది ఇది. తీసుకురా. ఇక ఉప్మా అయితే ప్రిపేర్ చేసిన, ఇంకా రవ్వ వేయలేదు, ఎసరు వచ్చేది ఉంది. ఇక టమాటా కర్రీ చేద్దామని పెడుతున్నా. టమాటా చారు చేయమన్నారు కదా మా వాళ్ళు. మా ఆయన అయితే వాటర్ పడుతున్నారు. నేనే ఎలా అలా చేస్తా అంటే సరే చేసి అన్నారు. మా చైత్రపాప అయితే లేచింది, ఆమె ముఖం కడుగుతుంది. ఆమెకు స్నానం పోయాల మళ్ళా. ఎంత తొందరగా లేచినా పని అయితలేదు. మళ్ళీ మాకు వంట తర్వాత చేయబడుతుంది. ఈరోజు పప్పే చేయబడుతుంది. ఇట్లయితే ప్రిపేర్ చేస్తుంది. మా ఆయన వాళ్ళని ముఖం కడిగిస్తాడు. ఏప పుల్లతో తోమంటాడేమో కృతికని, ఆమె తో తోమంటుంది.
చాలామంది అయితే వీడియో చూస్తలేరు, ఎందుకు చూస్తలేరు నాకైతే అసలు అర్థమవుతలేదు. చాలామంది తొమ్మిది రోజులకి పది రోజులకి పెట్టినా చూస్తున్నారు, బట్ మేము డైలీ పెట్టినా ఎవరు చూస్తలేరు. మా వీడియోలో ఏం మిస్టేక్ ఉందో నాకైతే అర్థం అవ్వడం లేదు. ఏమైనా మిస్టేక్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, సరి చేసుకోవడానికి అయితే మేము ట్రై చేస్తామన్నమాట. ఇప్పుడైతే ఇక టమాటా చారు పెట్టేస్తున్నాం. ఆయిల్ అయితే అయిపోయింది. ఆయిల్ రేట్లు అయితే చాలా ఉన్నాయట, చాలా పెరిగినాయి. షాప్లో కూడా ప్యాకెట్లు తేవడానికి మా ఆయన ఇంకా ముందు చేస్తున్నారు అనమాట. చాలామంది అయితే హాఫ్ కేజీ పావు కేజీ కొని తీసుకెళ్తున్నారు. అందుకోసమే ఇక చాలా రేట్లు అంటే చాలా పెరిగిపోయినాయి. నూనె ఎంత తక్కువ వేసి తింటే అంత మంచిది అనిపిస్తుంది. ఒక్కొక్క కిలో ప్యాకెట్కి నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు అయింది. ఎంత రేట్లు ఏమో ఏందో. దీంట్లో అయితే ఏం మిర్చిలు గిర్చిలు వేయను, ఓన్లీ ఆవాలు ఆవాలు వేస్తా. తర్వాత టమాటాలు వేసేసి ఉప్పు కారం పసుపు వేసేస్తాను. కొన్ని ఆవాలు. మీ దగ్గర కూడా నూనె రేట్లు ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. నూనె రేట్లు అయితే చాలా పెరిగిపోయినాయి మా దగ్గర. మీ దగ్గర కూడా అంతే కాస్ట్ కానీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా ఉంటాయి కదా, అందుకోసమే కామెంట్ చేయండి అంటున్నా. ఆవాలు అయితే చిటపటమనిస్తున్నాయి. టమాటాలు అయితే కట్ చేసిన, ఓన్లీ మూడు టమాటాలే. కొంచెం ఉల్లిపాయ, కొంచెం పసుపు, ఉప్పు. ఎప్పుడో ఒకసారి ఏదో కావాలని అడుగుతారు కదా, మాయ లేకుంటే యాక్చువల్లీ ఉప్మా ఎప్పుడో ఒకసారి తింటారు. ఇట్లా చారు చేసినప్పుడే తింటారు అనమాట. అందుకోసమే ఇక మా ఆయన అడిగేసరికి కాదనలేక చేస్తున్నా, లేదంటే చెయ్యను అనమాట.
ఈ టమాటాలు మంచిగా మగ్గిపోయినాక వాటర్ పోసేసి మంచిగా మెసలనియాల. ఉప్మా చేస్తున్నా, ఉప్మా చేయి ఉప్మా చేయి అని మొత్తుకుంటుంది కృతిక పాప. ఆమెకు ఉప్మా అంటే బాగా ఇష్టం. ఇడ్లీ దోశ కన్నా ఉప్మానే ఎక్కువ తింటుంది. చేస్తున్నా, కొద్దిసేపు ఆగండి. వీళ్ళకైతే స్నానం చేయించిన, ఈమె కూడా చేసింది ఈమెతో పాటు.
మేము లేటు లేసు లే అంటే లే లేసులో లేటు అన్నీ ఆ బట్టల నుండే గిడి నుంచి గాడ తీసుకెళ్ళింది. గాడ పెట్టినామన్నీ ఎందుకు
వేరే బనీ నేస్తా అన్న ఆ బనీ నేసుకుంది ఏంది అంటే
ఏం
ఇగో పట్టు పొట్టు ఏదో ఒక కలర్ వేసుకో బేట. వాళ్ళ డాడీ తీసుకొచ్చింది ఇవి కలర్ కలర్ బొట్టు బిళ్ళలు. రోజు ఏ కలర్ పెట్టుకోవాలని ఆలోచిస్తాను. పొట్టు ఆగా చూపెడతాయి ఆరెంజ్ అక్కకి నీకు సేమ్. నువ్వు ఎటు జరిపినావు వచ్చే వరకు ఏముండదు కానీ ఇప్పుడు రెడీ చేసి పంపుడు. ఈమె కొద్దిసేపే, ఈమె అయితే బొట్టు ఉంచుతుంది కానీ జుట్టు మొత్తం ఎటు అవుతుంది. కటింగ్ చేయబడుతుంది ఈమెకి. కటింగ్ చేద్దామా అద్దా బేటా? అద్దు అట, అద్దు అట. ఎందుకు గుండు ఆగో.
కానీ కానీ లేట్ అయితే మీకు తినబెట్టు.
అయ్యో
ఏమైంది? అరే మమ్మీ కొట్టాలనా ఏమని చెప్పుట డోర మీద పెట్టినట్ట కన్ను మీద. అయిపోయింది అయిపోయింది.
ఏ కానీ నువ్వు అని ఇస్తలేదు ఎట్లా పా తిందు. ఇక తింటావా అద్దా? దూసుడే కాలం ఏంది అటు చెప్పు, ఏం చేసినా నేను చెప్పు. కాదు ఏం తింటావు నువ్వు?
ఏం తింటా చెప్పు నువ్వు?
ఉప్ప చారుని పప్పు అంటాను. లే చేస్తావా? ఓ ఈమెకైతే పెడుతున్నాయిగా. ఈమె అయితే ఈమె ఈమెది ఈమె కలుపుకొని తింటుంది. ఈమెకైతే పెట్టాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి తింటుంది, బట్ వేడిగా ఉంది కదా, టైం కూడా అవుతుంది. ఆటో అతను ఆగడు.
ఎట్లా ఉంది బేటా?
ఈమె
నా కాంబినేషను అసలు ఏమే చేయలేదు కానీ చేయలేదు. మమ్మీ అటు ఇటు చూస్తాను చూడు.
నీ కాంబినేషన్ అయితే నువ్వే ప్రిపేర్ చేయాలా రెండు కూడా. తిను. కొంచెం అది మాడింది మళ్ళీ, లేకుంటే మంచిగా వస్తుంది.
ఏంటిది?
ఇటు వెయ్యవు అక్క ప్లేట్లు వద్దు.
కింద పెట్టు, కింద పెట్టు, తినకపోతే కింద
కరివేపాకు ఎక్కడ తింటారు వీళ్ళు? ఈమె తింటుంది, ఈమె తింటుంది, ఈమె.
తినాలా.
నేను తింటా, నేను తిన్నాను.
మీరు ఎప్పుడైనా ఇలా చే చేసి తినే ఉంటే కామెంట్ చేయండి.
బాగా చెప్తావా? అయ్యో తోకని బయట చేసినావు.
అది బాగా పొడుగు ఉన్నది, ఏం కాదు ఉండదు, ఆడుకుంటా ఉంటుంది దాంతో.
అనుకుంటా.
తిను
క్యారెట్ తింటానా?
తినట.
నీకు పెట్టాలా బేటా?
దీంట్లో పెట్టి తింటావా?
వేయచ్చు కదా ఉప్మా లేస్.
నాకు నాకు గుర్తు లేకుండా అసలు, లేకుంటే మంచిగా తురుము చేసేస్తే అయిపోతుండే. ఈమె తిన్నది కదా ముక్కలు ఉంటాయి, తురుము చేసి వేస్తేనే తింటుంది.
తొందర లేస్తే అన్ని పనులు తొందర అవుతాయి.
మా
మెయిన్గా నేను లేవాలా.
ఫస్ట్ నువ్వే లేవాలా, దుకాణం పనులు కావాలంటే నువ్వే లేవాలి. మా అమ్మ అయితే మొన్న పోయినప్పుడు ఏమన్నదంటే, చైత్రకి ఫస్ట్ చేయి, తర్వాత నీ పనులు నువ్వు చూసుకో, ఆమెకి ఎండకు మళ్ళీ పరేషాను, ఆమె తినేది కొంచెం ఏదైనా మంచిది చేసి పెట్టు అని చెప్పింది అనమాట. నిన్న కూడా వస్తే అదే చెప్పింది. ఈమె కన్నా ఈమె గురించి బాగా ఆలోచిస్తుంది మా అమ్మ. ఎందుకంటే ఈమె అన్నం తినడానికి కొంచెం వెనక ముందు చేస్తుంది అనమాట. ఈమె ఏమైనా ఉండని తింటుంది, పొద్దున్నది ఉండని రాత్రిది ఉండని. కలిపియాలనా? ఈమె కారం అవుతుంది కానీ ఈమెకి అవుతలేదు. ఎవరైనా పప్పు అనుకుంటారు.
ఆట వచ్చింది, నువ్వు పోతావా? అమ్మమ్మ పోతుంది, పో. పోతా కృతిగా, పోతుంది ఆటో. ఏం చెప్తాను? ఆ తినుడు కాలే, మూతి కడుగు కాలే, ఎట్లా ఉన్నది? బాగా చెప్తాను. ఇంకా కాలే ఏమైనా తినుడు?
ఇందాక అది తిన్నదట కదా, స్నానం చేసినట్టయినా ఉన్నావు నువ్వు.
అగో అగో
పోయింది పా కాలు చేతులు కడుగు. వాటర్ చూద్దాం
ఏడేస్తాను.
పనులు అయితే అయిపోయినాయి. చైత్ర పంపను పంపేసిన తర్వాత అన్ని పనులు అయితే అయిపోయినాయి. స్నానం చేసేసి ఇక కూర పెట్టేది ఉన్నది, కూర చేస్తా. అన్నం అయితే వండేసిన, ఇది పప్పు నానబెట్టేసిన, కందిపప్పు. ఇప్పుడైతే ఇక కర్రీ ప్రిపేర్ చేస్తా. మా ఆయన్ని కట్ చేయమన్నా, కట్ చేసిండు. గూడాలు వేసిండు, అందుకే రెడ్ రెడ్ ఉంది. కొంచెం ఉప్మా నాకు మిగిలిచ్చి వచ్చిండ్రు, మా ఆయన కూడా తినేసిండు. ఇది కొంచెం చారు ఉన్నది. ఇవేమో ఎత్తుకో వాడి కూడా పోదామంటాను. పోదాం. కూర అయితే పెట్టేసిన, పప్పు తాలింపేసిన అనమాట. ఇక ఉడికే వరకు బట్టలు ఉతకాల. బట్టలు ఉతికేసిన తర్వాత ఇక అన్నం తింటే అప్పటి వరకు కూర ఉడుకుతుంది. కొంచెం చారు ఉంచిండ్రు నాకు. వాళ్ళైతే ఆడుకుంటారు. ఇక ఈ బోళ్ళన్నీ సదిరేటివి ఉన్నాయి. మా నాయ ఆయన అయితే నేను బనానా తీసుకొచ్చిండు, అరటి పండ్లు.